హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బుజ్జిగార్డెన్లో నూరు వరహాల మొక్కలకి ఎరువులు ఇచ్చేద్దాము. మన బుజ్జిగార్డెన్లో రెండు రకాలు ఉన్నాయండి నూరు వరహాల మొక్కలు. ఇది ఎల్లో కలర్ నూరు వరహాలు. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇది రెడ్ కలర్ నూరు వరహాలు. ఈరోజు ఈ రెండు మొక్కలకి మనం ఎరువులు ఇచ్చేద్దాము. ఫస్ట్ మన గార్డెన్లో మొక్కలు చూపిస్తాను. చూడండి ఎంత పెద్దదో పెన్సిల్ క్యాక్టస్. చూసారా ఎంత హైట్గా పెరిగిందో. ఇక్కడ చిన్న అరటి మొక్క అండి. ఈ మొక్క చుక్కమల్లె, ఎన్ని పూలు పూస్తుందో, చాలా పెద్దదండి. ఇది గన్నేరు, పింక్ కలర్ గన్నేరు. చూడండి తులసి, చాలా పెద్ద మొక్క. ఇవి స్నేక్ ప్లాంట్స్. ఇక్కడ చూసారా అరటి మొక్క ఎంత హైట్గా పెరిగిందో, చాలా పెద్దదైందండి అరటి. ఇంకా గెలలు రావాలి. ఇక్కడ చూసారా చుక్కమల్లె. ఇది ఇంకొక మొక్క అండి తులసి.
ఇది రెడ్ కలర్ రెక్సోనా. చూడండి పువ్వు ఎంత పెద్ద సైజులో ఉందో. ఇంకా మనం ఎరువులు ఇస్తే మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయండి. ఇది ఎల్లో కలర్ రెక్సోనా, ఎక్సోరా అండి, లేదా నూరు వరహాలు. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఇవన్నీ ఫ్లవర్సేనండి. ఇంకా ఈ ఎక్సోరా ప్లాంట్స్కి ఎరువులు ఇచ్చేద్దాము. ఫస్ట్ అయితే రెడ్ కలర్ నూరు వరహాలకి ఎరువులు ఇచ్చేద్దాము. చూడండి ఎంత హెల్తీగా ఉందో మొక్క. మనం ఇరవై రోజులకి నెలకి ఒకసారి ఎరువులు ఇవ్వాలండి. గార్డెన్లో ఉన్న మొక్కలు కదా, కొంచెం ఎక్కువ ఎరువే పడుతుంది. మరి ఇవి పెద్ద మొక్కలు అవ్వాలి, ఎక్కువ ఫ్లవర్స్ పూయాలి. అలాంటప్పుడు మనం ఎక్కువ ఎరువు ఇవ్వాలి. చూసారా ఎరువు ఇది, ఇది గేదెల ఎరువు అండి. ఈరోజు గేదెల ఎరువుని ఇచ్చేద్దాము నూరు వరహాల మొక్కలకి. ఇది గేదెల ఎరువు అండి. గేదెల ఎరువు మొక్కలకి చాలా బలము. ఈరోజు నూరు వరహాల మొక్కలకి గేదెల ఎరువు ఇస్తున్నాను. మొక్కలు బలంగా ఉంటే ఎక్కువ పూలు పూస్తాయి. ఇస్తున్నానండి ఎరువుని. మనం ఎరువుని ఎక్కువ ఇవ్వాలి. ఇవి కుండీల్లో వేసిన మొక్కలు కాదు కదండి, గార్డెన్లో వేసిన మొక్కలు. భూమిలో వేసాం కాబట్టి ఎక్కువ ఎరువు ఇవ్వాలి, అందుకనే ఎక్కువ ఎరువు ఇస్తున్నా. ఇలా మొక్క చుట్టూ పోయాలి. ఇప్పుడు మట్టిలో కలిపేద్దామండి ఎరువుని. దీంతోనే కలుపుదాము. మనం ఎరువు ఇచ్చాక మట్టిలో కలపాలి. కలిపితే ఎరువులోని పోషకాలు మొక్కకు అందుతాయి, మొక్క హెల్దీగా పెరుగుతుంది.
ఎక్సోరా మొక్కకి ఎరువులు ఇచ్చేసానండి, రెడ్ కలర్ ఎక్సోరా మొక్కకి. ఇది ఎల్లో కలర్ ఎక్సోరా అండి, నూరు వరహాల మొక్క. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము ఎరువులు. ఎరువు ఇస్తున్నా. ఇలా ఇచ్చేయాలండి, ఎక్కువ ఎరువే ఇవ్వాలి. ఎరువులు ఇచ్చాం కదండి, ఇంకా లూజ్ చేద్దాము. మట్టిలో కలిపేద్దామండి ఎరువుని. ఇలా కలిపేసేయాలి, మొక్క చుట్టూ కలిపేయాలండి. కలిపేస్తే ఎరువులోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి, మొక్క హెల్దీగా పెరుగుతుంది. అప్పుడు మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి. చూడండి ఎంత ఆరోగ్యంగా పెరుగుతున్నాయో మన గార్డెన్లో ఎక్సోరా ప్లాంట్స్ నూరు వరహాలు. రెండు మొక్కలకి ఎరువులు ఇచ్చేసానండి. నూరు వరహాల మొక్కలకి ఎరువులు ఇచ్చేసాము. ఇక్కడ చూసారా గన్నేరు పూలు ఎలా పూస్తున్నాయో, చాలా బాగా పూస్తున్నాయండి పూలు. Red colour, full red colour, చాలా అందంగా ఉన్నాయి. ఇవి చూసారా వైట్ వింకా. ఇవి దేవగన్నేరండి. ఎలా ఉన్నాయో చూడండి. దేవగన్నేరు కూడా బాగా పూస్తున్నాయండి మన గార్డెన్లో. చూశారు కదండి మన బుజ్జి గార్డెన్లో మొక్కలు.
మీకు అన్నీ చూపించాను మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ. నూరు వరహాల మొక్కలకి ఎరువులు కూడా ఇచ్చేసాము. ఇంకా బాగా పుయ్యాలండి నూరు వరహాలు మన గార్డెన్లో.